అయితే సీతాదేవి ఆయనకి ఏదో బహుమానం ఇద్దాం అనుకుంది. తన మెడలో ఉండేటువంటి ముత్యాల హారాన్ని చూపించింది రాముడికి. సరే నీ ఇష్టం అన్నాడు. ఈమె మెడలో వేసింది హనుమంతుడికి. వేస్తే దాన్ని మొత్తం ముక్కలు చేసి లోపల ఏముందో చూశాడు ఆయన. ఏమిటి అలా చేస్తున్నావు, మాకిచ్చినా మేము మెడలో వేసుకునేవాళ్ళం చక్కగాను అంటే, నేను రాముడు ఉన్నాడేమో దాంట్లో చూస్తున్నాను అన్నాడు. నీలో ఉన్నాడేమిటి అని ఆక్షేపించారు. అప్పుడు హృదయం చీల్చి చూపించాడు. అంటే అప్పుడు ఏమిటి అర్థమైంది అంటే ఆయనలో రుద్రాంశ ఉంది, వాయువంశ ఉంది, రాముడు కూడా లోపల ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ మూడు రకాల శక్తులతోనూ కూడా కలిసి ఉన్నవాడు. అంతేకాదండి, ఆయన ఎంతటి వాడంటే, మామూలుగా ఒక సినిమాలో ఒక హాస్యనటుడు ఓ చిన్న ప్రశ్న వేస్తాడు. కానీ నారదుడు ఆకాశం నుంచి ఎప్పుడు దిగి వచ్చినా నడిచి దిగి వస్తూ ఉంటాడు. హనుమంతుడు ఆకాశంలో ప్రయాణం చేసేటప్పుడు పడుక్కుని పెడతాడేమిటి అని ప్రశ్న. అందరూ దేవుళ్ళు ఒకలాగే ఉండాలి తప్ప ఒక ఆయన పడుక్కుని వెళ్ళి ఒక ఆయన నడిచి వచ్చి ఏమిటిది అని. ఆ ప్రశ్నకు సమాధానం వాళ్ళు ఏం చెప్పినా ramayanam లో ఒక చక్కని సమాధానం ఉంది. ఏమిటది అంటే, ఆ హనుమంతుడు ఎంతటి వాడంటే ఎవరినైతే ఏకాత్మ భావనతో ఉపాసన చేశాడో వారి శక్తిని తక్షణమే స్వీకరించగలవాడు. గమనించండి, ramayanam లోనే ఆ శ్లోకం ఉంది. ఏమంటారు అక్కడ అంటే, సుపర్ణమివ చాత్మానం మేనే స కపికుంజర. ఆ హనుమంతుడు తనను గరుత్మంతుడుగా భావన చేసేట. దాన్ని ఏకాత్మ భావన అంటారు. మామూలుగా కోత అయితే ఒక కొమ్మ మీద నుంచి ఒక కొమ్మ మీదకి దూకుతుంది అంతే తప్ప పక్షి ప్రయాణం చేసినట్టు చేయదు. కానీ ఈయన ఎలా ప్రయాణం చేశాడు? పక్షిలాగా ప్రయాణం చేశాడు. దానికి తగినటువంటి వర్ణనే మనకు సుందరకాండలో కనిపిస్తుంది. చక్కగా ఆయన ప్రయాణం చేస్తూ చేస్తూ మైనాకుడు అడ్డం వస్తే స్పృశించాడు. ఏదో సింహిక రాక్షసి, ఇంకో ఛాయాగ్రాహి, వాళ్ళందరినీ అలా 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 సవరించుకుంటూ ముందుకెళ్ళాడు పక్షిలాగా. అంతే తప్ప ఒక్కసారి ఎగిరి దూకేయలేదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది అంటే, ఆయన ఏ స్వరూపాన్నైతే మనసుతో భావన చేసి ఏకాత్మగా భావన చేస్తాడో ఆ శక్తిని వెంటనే పొందగలుగుతాడు అనేటువంటి విషయం కూడా అర్థమవుతుంది. ఇది పరమాత్ముని యొక్క శక్తి. ఎందువలన అంటే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు కదండి. ఆ అంతటా నిండి ఉన్నటువంటి స్థితి వల్ల ఎవరిలోనైనా తాను ఉంటాడు కాబట్టి ఎవరి శక్తినైనా తాను స్వీకరించగలడు అనేది అక్కడ తాత్పర్యం. ఈలాంటి స్థితిలో ఆయన ఏం చేశాడు? సీతాశోక వినాశక, సీతాదేవి యొక్క శోకాన్ని నాశనం చేశాడు. ఆమె ప్రాణం తీసుకోబోతూ ఉంటే ప్రాణాల్ని కాపాడాడు.
అంతేనండి. లక్ష్మణ ప్రాణదాతాచ, లక్ష్మణుడు యుద్ధంలో పడిపోతే ఆయనకి ప్రాణం పోశాడు ఆ సంజీవిని పర్వతాన్ని తీసుకువచ్చి. అవును, సీతాశోక వినాశకుడు లక్ష్మణ ప్రాణదాత, మరి రామునికి, ఆయన రామునికి కూడా ప్రాణదాతేనండి. ఆ నాగబంధాలు వచ్చినప్పుడు వాటి నుంచి ఆయన్ని కాపాడాడు, బాగానే ఉంది. కానీ రాముడు సీతాదేవిని చూడమని పంపించినప్పుడు ఆ సీతాదేవిని చూసి వచ్చి అప్పుడు ఏం పలికాడు ఆయన? దృష్టా సీత, చూడబడింది సీత అని చెప్పాడు. ఎందుకు చెప్పాడండి అలాగా అంటే, అలా చెప్పకపోతే సీత అనేటప్పటికీ చూశాడంటాడో కనిపించలేదంటాడో అని ఆయన ఏ భావననైనా పొందవచ్చు, ఏ ప్రమాదానైనా పొందవచ్చు. అందుకని చూడబడింది సీత అని చెప్పాడు. అంటే రాముని యొక్క ప్రాణాలను కూడా కాపాడినాడు. అయితే రాముని యొక్క ప్రాణాలను కాపాడాడు అనేటువంటి భావన ఎందుకు వ్యక్తీకరించలేదు అంటే, ఆయన దగ్గర ఉండేటువంటి ప్రధానమైన లక్షణం వినయం అండి. ఎందుకంటే ఆ వినయం అనేటువంటిది పాత్రగా చేస్తుంది. వినయాతు యాతి పాత్రతాం, వినయం వలన పాత్రుడవుతాడనమాట. అందుకని ఆయన ఆ వినయం గలవాడు కాబట్టి రామునికి కూడా ఈయన ప్రాణదాత అని మనం ఆయనతో అంటే ఆయన అంగీకరించడనమాట. అందుకని మనం అంటలేదు. అందువలన ఆ హనుమంతుడు అనేటువంటి వాడు మొత్తం సుందరకాండలో ప్రధానమైన వ్యక్తి, రామగాథలో అతి ప్రధానమైన వ్యక్తి. ఎంతటి శక్తివంతుడంటే రాముణ్ణి తన భుజాల మీద ఎత్తుకుని తీసుకువెళ్ళి యుద్ధం చేయించినటువంటి వ్యక్తి. ఆయన ఒక భుజం మీద రాముడు, ఇంకో భుజం మీద లక్ష్మణుడు కూర్చోబెట్టుకుని యుద్ధం చేయించాడు. అంటే వాళ్ళందరికంటే కూడా శక్తివంతుడు.